మోడల్గా ఉండాల్సిన ముఖ్యమంత్రి గారు ఒక బజారు స్థాయి భాష మాట్లాడడం నిజంగా నిజంగా దురదృష్టకరం. మన telangana రాష్ట్రానికి ఇటువంటి ముఖ్యమంత్రి దొరికిందని చెప్పి ప్రజలందరూ కూడా చింతిస్తున్నారు. అసలు మూసీ నది ప్రక్షాళన స్టార్ట్ చేసింది ఎవరు? గత మాజీ ముఖ్యమంత్రి brs party హయాంలో చంద్రశేఖరరావు గారు మూసీ నది చైర్మన్ గా నన్ను నియమించి మూసీ నది ప్రక్షాళన కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే, ఇప్పుడు ముఖ్యమంత్రి వచ్చి తానేదో చేస్తున్నానని చెప్పేసి మేమేదో అడ్డుకుంటున్నామని చెప్పేసి అనేక రకాల జుగుప్సాకరమైన వార్త మా మాటలు మాట్లాడుతా ఉన్నాడు. ఇవాళ పత్రికలు చూస్తే బుల్డోజర్తో తొక్కిస్తా, అడ్డొస్తే బుల్డోజర్ ఎక్కిస్తా, ముక్కలు ముక్కలు చేస్తాం, అడ్డుకుంటే కుక్క చావా, ఇలా అనేక రకాలుగా అనేక రకాలుగా దుర్భాషలు ఆడుకుంటూ మూసీ నది ప్రక్షాళనకు వాళ్ళు చేస్తున్నట్టు మేము అడ్డుకుంటున్నట్టు మాట్లాడడం నిజంగా దురదృష్టకరం. అనేక సందర్భాల్లో మేము చెప్పినాం మా పార్టీ స్టాండ్ ఏందని, మూసీ నది ప్రక్షాళన కావాల్సిందే, మూసీ నది ప్రక్షాళన జరగాల్సిందే, అది మొదలుపెట్టింది కేసీఆర్ గారే. మరి మేము అడుగుతుంది ఒకటే అడుగుతున్నాం ఏంటంటే నిర్వాసితులకు సరైన నష్టపరిహారం అందియమని చెప్పి చెప్తా ఉన్నాము. అలాగే రెండు వేల పదమూడులో పార్లమెంట్లో భూసేకరణ చట్టం ఏదైతే పాస్ చేసిండ్రో ఆ చట్ట ప్రకారం నష్టపరిహారం ఇవ్వమని చెప్పేసి నిర్వాసితులకు మేము కోరుతుంటుంటే మేమేదో అడ్డొస్తున్నామని చెప్పేసి తగాదాలు పెట్టాలా hyderabad జిల్లాకు, రంగారెడ్డి జిల్లాకు, మన మన నల్గొండ జిల్లాకు అని చెప్పేసి కింద నల్గొండ జిల్లా రైతులకు మురికి నీరు పారుతుంటుంటే వాళ్ళకంట అనేక రకాల నష్టం అవుతుంటుంటే మేము అడ్డొస్తున్నామని చెప్పేసి నల్గొండ జిల్లా రైతుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుండ్రు. నేను సూటిగా ఒక విషయం ఈ ప్రజలకు తెలియజేసుకున్నా. ఆ రోజు కేసీఆర్ గారు నాలుగు వేల కోట్ల రూపాయలతోటి ముప్పై రెండు ఎస్టీపీల నిర్మాణ కార్యక్రమం చేపట్టిండా లేదా? ఆ చేపట్టిన పనులు ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి హోదాలో ఇనాగ్రేషన్ చేస్తున్న మాట వాస్తవం కాదా? మరి ఆ ప్రక్షాళన కార్యక్రమం ఆ రోజు ప్రారంభం కాకపోతే ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుతుండే? ఇంకొక ఆరు నెలల్లో అన్ని ఎస్టీపీలు పూర్తి అయిపోతాయి, స్వచ్ఛమైన నీరు మూసీ నదిలోకి ప్రవహిస్తుంది, తద్వారా మంచి నీరు నల్గొండకు పోతుంది, తద్వారా నల్గొండ రైతాంగం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. మరి ఈ కార్యక్రమం స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవై ఒకటిలోనే మొదలైంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా దాదాపు ఎనిమిది ఎస్టీపీలు పూర్తయిపోయినాయి. ఇప్పటికీ ఆ పూర్తయిన ఎస్టీపీల్ని మీరే కదా మీ చేతుల మీదకి వెళ్ళి ఇనాగ్రేషన్ చేస్తున్నారు. మొన్ననే మరి ఉప్పల్లో జరిగిన ఇనాగ్రేషన్కు మీరు వచ్చి ఇనాగ్రేషన్ జరిగింది చేసింది నిజం కాదా? మరి రేపు రాబోయే రోజుల్లో నాగోల్లో కూడా మీరే కదా ఇనాగ్రేషన్ చేయాల్సింది. మరి ఈ కార్యక్రమాలన్నీ అది అలాగే అంబర్పేటలో కూడా చేయాల్సింది మీరే కదా. మరి ఇవన్నీ కూడా మరి ఆ రోజు కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం, వాళ్ళు ఇచ్చిన డబ్బు మేరకు మొదలుపెట్టిన సంగతి మీకు తెలియదా అని చెప్పేసి కూడా కే మన revanthreddy గారిని అడుగుతా ఉన్నాను. అసలు మూసీ నది చేయాలనే ఉద్దేశం మీకుందా? కేవలం ప్రతిపక్షాలని బెదిరించి భయభ్రాంతులు చేయాలనే ఉద్దేశం ఉందా?